హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే చాలా బాగుంటుంది. అలానే మీకు చాలా రోజుల తర్వాత అయితే వీడియో పోస్ట్ చేస్తున్నాను కదా. ఈ వీడియోలో అయితే నేను ఈరోజు నా డే ఎలా గడిచింది అలాంటివన్నీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. ముందు వీడియోస్లో అయితే చెప్పాను కదా నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను అని అయితే. ఇప్పుడైతే ఇంటికైతే బయలుదేరేసాము. ఇంకా దారిలో వస్తూ ఉండగా మేము నర్సరీ దగ్గర అయితే ఆగి కొన్ని మొక్కలు అయితే తీసుకుందామని అయితే ఆగాము. ఎప్పటి నుండో అనుకుంటున్నాను మొక్కలు పెడదాము మొక్కలు పెడదాము అని అయితే ఈ రోజుకైతే కుదిరింది. అది కూడాను ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి వచ్చే దారిలోనే ఈ మొక్కలన్నీ కూడా అమ్ముతూ ఉంటారు నర్సరీ లాగా పెట్టి. మనం మన చేతితో పండించిన కూరగాయలు తింటే ఆ ఫీలింగే వేరుగా ఉంటుంది కదా. అందుకే నాకైతే నా చేతితో పండించుకున్న కూరగాయలు తినడం అంటే చాలా ఇష్టం అసలు. నేను ఎక్కువగా అయితే మేము అంటే మాకు ఒక ఖాళీ స్థలం ఉందని మీకు చూపిస్తూ ఉంటాను కదా. ఇంకా అక్కడ ఎప్పుడూ కూడా మొక్కలు పెట్టుకుందాము అనుకుంటాము, కానీ కోళ్ళు అయితే అసలు ఉంచడం లేదు. ఇంకా దానివల్ల కొంచెం ఈ మధ్య అయితే స్కిప్ చేసేస్తూ ఉన్నాము. కానీ ఇప్పుడైతే ఇంకా పెడదాము ఎలా అయినా సరే, కొంచెం అంటే ఇప్పుడు వర్షాకాలం కదా, మొక్కలు కూడా బతుకుతాయి, ఇంట్రెస్ట్గా ఉంది అని అయితే మొక్కలు తీసుకుందామని అయితే వెళ్ళాను. ఇంకా వెళ్ళి అక్కడ ఏమేమి మొక్కలు తీసుకున్నానంటే ఉండడానికైతే చాలా రకాల మొక్కలే ఉన్నాయి అసలు. చూడండి అసలు ఎంత చిన్న చిన్న కుండీల్లో పెంచుతున్నారంటే మొక్కల్ని. నాకైతే చాలా నచ్చింది వీళ్ళు మొక్కలు పెంచే విధానం అయితే. చూసారు కదా ఇక్కడ వీళ్ళు మట్టి కాదనుకుంటా, అది నాకు తెలిసి ఎరువులు సాయిల్డ్ ఏదో అంటారు కదా అలాంటివి అనుకుంటా. ఇంకా వాటిలో విత్తనాలు వేసి పెంచుతారనుకుంటా. మొక్కలు చూడండి అసలు ప్రతి ఒక్క హోల్లో కూడా మొక్కలైతే వచ్చేసి ఉన్నాయి. అసలు చాలా బాగా నచ్చింది నాకు అసలు అలా చూస్తూ ఉంటే. నాకు ఇంకా అలా మొక్కలు తీస్తూ ఉన్న టైంకి వీడియో కూడా తీసుకుందామని అయితే గుర్తొచ్చింది. చూసారు కదా నర్సరీ అయితే ఇలా ఉంది. పైన మొత్తము కూడా ఒక కవర్స్ అయితే కప్పేసి ఉంది, లోపలైతే మొక్కలు పెట్టేసి ఉన్నాయి. ఇంకా ఏమి బయటకైతే అంత ఏమీ కనిపించడం లేదు. ఇంకా వచ్చిన వాళ్ళు అందరికీ కూడా ఏమేమి మొక్కలు కావాలి అని అయితే అడిగి ఇంకా వాళ్ళకి తెలుస్తుంది కదా, వాళ్ళు అక్కడ మొక్కలు పెట్టిన ప్లేస్కి వెళ్ళి ఒక్కొక్క ట్రే అయితే తీసుకొచ్చి మనకి మొక్కలు అయితే తీసిస్తున్నారు. నేనైతే వంగ మొక్కలు అలానే అంటే వంకాయ మొక్కలు, టమాటా మొక్కలు అయితే తీసుకున్నాను. ఇంకా పచ్చిమిర్చి మొక్కలు కూడా తీసుకున్నాను. అలాగే కొన్ని బంతి మొక్కలు కూడా తీసుకున్నాను. అలానే ఒక్కొక్క మొక్క కాస్ట్ వచ్చేసి 2 రూపీస్ అంట ఏ మొక్క అయినా సరే. బంతి మొక్క మాత్రమే 5 రూపీస్ అని అయితే చెప్పారు. ఇంకా మేము మాకు కావాల్సినవి మాత్రమే ఇంకా ఒక 100 రూపీస్ అయితే తీసుకున్నాము. ఇంకా తీసుకుని అయితే మళ్ళీ బయలుదేరేసాము అక్కడ నుండి. ఇంకా ఆవిడైతే ఒక మాట చెప్పింది, ఇప్పుడు కాదమ్మా ఇంకా ఒక 1 మంత్ ఆగి రండి, అంటే ఆగస్టు ఎండింగ్కి రండి, చక్కగా మొక్కలు అన్నవి మళ్ళీ అప్పుడు ఫ్రెష్గా పెట్టుకుంటే చక్కగా బతుకుతాయి. ఇప్పుడైతే వర్షాలు బాగా పడుతున్నాయి కదా, ఒకవేళ బతుకుతాయో బతకవో, అందుకే ఎక్కువైతే తీసుకెళ్ళొద్దమ్మా అని అయితే చెప్పింది. వాళ్ళు అమ్ముకునే వాళ్ళు కూడా ఇంత మంచిగా ఉంటారని అయితే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎవరైనా అయితే తీసుకోండి ఇంకా మొక్కలు మా దగ్గర పోతాయి పాడైపోతాయి అన్నట్టుగా అమ్మేద్దామని చూస్తారు, కానీ వాళ్ళు మాత్రం చక్కగా అలా వివరించి చెప్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నేనైతే చెప్పాను కదా ఒక 100 రూపాయల మొక్కలు అయితే తీసుకున్నామని అయితే ఇంకా తీసుకుని మళ్ళీ రిటర్న్ బయలుదేరేసాము.
ఇంకా చూసారు కదా ఇక్కడ వ్యూ ఎంత బాగుందో. ఇదేనండి మా విలేజ్. మీరు అందరూ కామెంట్ చేస్తూ ఉంటారు కదా, ఇది ఎక్కడో మీకు తెలిసే ఉండుంటుంది చాలామందికి అయితే. ఈ ప్లేస్ వచ్చేసి మన పెనుమూడి అనమాట. ఇది పెనుమూడి బ్రిడ్జ్. ఇది ఆల్రెడీ ఒక మూవీలో కూడా ఉంది. ఆ మూవీ ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి, నేనైతే లాస్ట్లో చెప్తానులేండి, అంటే ఈ వీడియో లాస్ట్లో. ఇంకా చూసారు కదా ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంది అసలు. మార్నింగ్ టైం కదా. ఇంకా మేము వచ్చే దారిలోనే టిఫిన్ అయితే తెచ్చుకున్నాము. ఇంకా వచ్చేటప్పుడు ఇంకా టిఫిన్ ఆకలేస్తుంది కదా, పిల్లలు కూడా ఏమైనా తింటారు అని అయితే ఇంకా టిఫిన్ తెచ్చుకున్నాము. వచ్చిన తర్వాత ఇంకా టిఫిన్ తినేసి పిల్లలకి కూడా టిఫిన్ పెట్టిన తర్వాత ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి కొన్ని తెచ్చుకున్నాం కదా, కొన్ని ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాను. ఇంకా అక్కడ ఉన్నవి అవన్నీ కూడా తీసేసి ఫాస్ట్గా అయితే సర్దేసుకుంటున్నాను. ఎందుకంటే అవి అలానే వదిలేసానంటే మళ్ళీ అలానే మర్చిపోతానేమో అని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే సర్దుకుంటున్నాను. ఇక్కడ అమ్మ అయితే కొన్ని నిమ్మకాయలు ఉంటే ఇచ్చి పంపించింది. అలానే సూజీ రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ తెల్లది, అది కూడా ఉంటే హాఫ్ ఉంది, ఇంకా ఇచ్చి పంపించింది పిల్లలకి ఏమైనా ఉప్మా అలాంటివి వేసి పెట్టమ్మా అని అయితే. ఇంకా అమ్మ ఏమైనా మిగిలిపోయినవి ఉన్నా లేదంటే ఏమైనా నా కోసం కేటాయించి, అంటే మనం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి వచ్చేటప్పుడు ఇవి తీసుకెళ్ళు ఇవి తీసుకెళ్ళు అని ఎప్పుడు ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంది. ఏవో ఒకటి తీసుకెళ్ళమని ఇస్తూనే ఉంటుంది. అసలు ఎప్పుడు ఏదో ఒకటి ఇస్తూనే ఉంటుంది. మనం ఇక్కడ నుండి వెళ్ళేటప్పుడు ఏమీ తీసుకెళ్ళను, నేను ఉత్తగా వెళ్ళాను. వచ్చేటప్పుడు చూసారా ఇప్పుడు చూపిస్తున్నవన్నీ తీసుకొచ్చాను. అలానే కొన్ని బట్టలు తీసుకొచ్చాను. ఇలాంటివన్నీ కూడా అమ్మ అయితే చాలా ఇచ్చి పంపిస్తుంది. అసలు అమ్మల ప్రేమ ఇలాగే ఉంటుంది కదా. చూసారా నా కోసం ఎన్ని ఇచ్చి పంపించిందో. ఇంకా ఇచ్చినవన్నీ కూడా ఇంకా మొత్తము కూడా ఎక్కడవక్కడ పెట్టేసుకుందామని అయితే ఇలా స్టోర్ చేసేసుకుంటున్నాను. నిమ్మకాయలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నిమ్మకాయలు అయితే చాలా లావుగా ఉన్నాయి మా ఇంటి పక్కన వాళ్ళవి. ఇంకా అమ్మకైతే ఇస్తే ఇంకా అవి నాకు కూడా హాఫ్ హాఫ్ అయితే షేర్ చేసింది. ఇంకా సూజీ రవ్వను కూడా ఒక బాక్స్లో అయితే పెట్టేశాను. అలానే నెయ్యి కూడా ఇచ్చి పంపించింది. అమ్మ ఇంట్లోనే తయారు చేస్తూ ఉంటుంది నెయ్యి, పాల మీగడ తీసేసి. తర్వాత ఇంకా తోటకూర అయితే తీసుకొచ్చాను, అంటే అమ్మ ఇచ్చింది. ఇంకా వంకాయలు అయితే మా నాన్నమ్మ వాళ్ళ చెట్టువి, అవి కూడా అమ్మాయి తీసుకొచ్చి ఇచ్చింది. ఇంకా అవి కూడా తీసుకొచ్చుకున్నాను. ఇంకా వంకాయలు అయితే చాలా లేతగా ఉన్నాయి, అసలు చాలా బాగున్నాయి. అంతకుముందు ఒకరోజు కర్రీ చేస్తే నాకు నచ్చాయి అమ్మ అని అయితే అన్నాను. ఇంకా సరే నానమ్మని అడుగుతాను తీసుకెళ్దు అని అయితే అంది. సరే అమ్మ అని అంటే ఇంకా మళ్ళీ నేను వెళ్ళే టైంకి ఇంకా మా నాన్నమ్మే కోసుకొచ్చి అయితే ఇచ్చేసింది తీసుకెళ్ళమని అయితే. ఇంకా మా ఊర్లో అయితే ఈ ముగ్గు అంతగా రావట్లేదు ఇక్కడ, అంటే అత్తయ్య వాళ్ళ ఊర్లో. అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఎప్పుడు వస్తూనే ఉంటున్నారు, 1 వీక్ ఒకసారైనా సరే. నేను వెళ్ళి కూడా ఒక 10 డేస్ పైనే అవుతుందని మీతో చెప్పాను కదా. ఇంకా అక్కడైతే చూస్తే నాకు ఈ రంగులైతే ఒకరోజు వచ్చున్నాయి. వస్తే నేనైతే 50 రూపీస్ అయితే తీసుకున్నాను. అంటే వాకిట్లో మనం ముగ్గు వేసుకున్నప్పుడు అంటున్నారు కదా, పసుపు కుంకుమ అయితే కాలితో తొక్కకూడదు అది ఇది అని అంటూ ఉన్నారు కదా, ఎందుకులేండి ఎక్కడ లేని డౌట్స్ అన్నీ అని అయితే నేను ఇలా పసుపునైతే అంటే కలర్ పసుపునైతే తీసుకున్నాను. కలర్ పసుపు, కలర్ కుంకుమ.
పసుపు ఏమో 30 రూపాయలది తీసుకున్నాను. అలానే కుంకుమ ఏమో 20 రూపీస్ అయితే తీసుకున్నాను. ఇలా తీసుకుని మొత్తము కూడా ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. తర్వాత ముగ్గు వేసుకుంటాం కదా, దానిలోనే ఒక 2 బాక్సెస్ అయితే పెట్టుకుని కొంచెం కొంచెం అలా తీసుకుందామని అయితే ఇలా పెద్ద బాక్సెస్లోనే ముందు పోసేసుకుంటున్నాను. చూసారు కదా, ఎల్లో కలర్ అయితే ఇలా ఉంది. ఇంకా కుంకుమ కలర్ అయితే ఇంకా బాగుంది. నాకైతే ఈ కలర్స్ వేయడం అంటే చాలా ఇష్టము. నాకు ఇంటి ముందు ముగ్గు వేసిన తర్వాత పసుపు కుంకుమ వేసుకోవడం అంటే చాలా ఇష్టము. అలానే ఇప్పుడు పసుపు కుంకుమ తొక్కకూడదు అంటున్నారు కదా, అది ఎంతవరకు నిజమో మనకు కూడా తెలీదు. సరే, మనకి ఇప్పుడు ఈ ముగ్గు అనేది అవైలబుల్గా ఉంటుంది కదా, లేకపోతే అదే వేసేసే వాళ్ళము. ఇంకా ఇది అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ఇది తెచ్చుకుందాం అనేది ఇంకా తెచ్చుకున్నాము. ఎప్పటి నుండో అనుకుంటున్నాను వచ్చేటప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి అక్కడ అంటే ఒక తెలిసిన చోట కూడా అమ్ముతారు, నాన్నమ్మను పంపించి తెచ్చుకుందాం అనుకున్నాను. ఇంకా అంత అవసరం అయితే రాలేదు, ఊర్లోకి అయితే వచ్చింది. ఆటో వస్తే ఇంకా తీసుకున్నాను నేనైతే రంగులు. ఈ రంగుల్ని నేను ఎప్పుడైతే ఇంకా డబ్బాల్లోకి అయితే స్టోర్ చేసేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా ఒక చిన్న పని అయితే ఉంది, మా పిల్లలకి ఏమైనా స్నాక్స్ చేసి పెడదామని అయితే అనుకుంటూ ఉన్నాను. ఇంకా వాళ్ళ కోసం నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి ఇది కూడా తీసుకొచ్చాను. ఇదేంటిదంటే తాటి పీసం అనమాట. అంటే మనకి తాటికాయలు దొరుకుతాయి కదా పల్లెటూర్లలో, అక్కడ తాటి పీసం అన్నది అంటే తాటికాయలో నుండి పీచు మొత్తం తీసేసి ఓన్లీ గుజ్జు మాత్రమే తీసాను. అది మొత్తము కూడా ఇలా బాక్స్లో అయితే స్టోర్ చేసి పక్కన పెట్టుకున్నాను. అది మొత్తము కూడా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు, కొంచెం కొంచెంగా తీసుకుని. ఇంకా నేనైతే చూసారు కదా, ఇలా గట్టిగా అయితే ఉంది. ఇది మొత్తము కూడా మళ్ళీ బయట పెట్టి కరిగిన దాకా ఉంచాలంటే మళ్ళీ మిగతాది కూడా కండ్రలాగా అయితే అయిపోతుంది. ఇంకా అందుకే నేను అంటే చేదు వచ్చేస్తుంది అనమాట. ఇంకా అందుకే నేను ముందే స్పూన్తో అయితే తీసేస్తూ ఉన్నాను. చూసారు కదా మొత్తము కూడా ఎంత గట్టిగా ఉందో, అసలు తీయడానికి చాలా కష్టంగా అనిపించింది. కానీ తప్పదు కదా. ఇంకా మా బాబు అయితే పడుకుని ఉన్నాడు, పెద్ద బాబు. ఇంకా వాడికి ఏమైనా స్నాక్స్ లాగా ఉంటుంది తింటాడు అని అయితే ఇంకా వాడి కోసం ఇలా స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇవి ఎలా వస్తాయో ఏమో, కొంచెం టెన్షన్గా అయితే ఉంది ఫస్ట్ చేసేటప్పటి నుండే. అంటే ఇంతవరకు ఎప్పుడు పెద్దగా చేయలేదు, మా అత్తయ్య ఎప్పుడైనా చేస్తూ ఉండేది, ఇంకా ఆవిడ చేయడమే కానీ నేనైతే ఎప్పుడు పెద్దగా చేయలేదు. మా అమ్మ కూడా అంత ఎప్పుడూ చేసినట్టు ఏం నాకు గుర్తులేదు. ఇంకా చూసారు కదా, తాటి పీసాన్ని మొత్తం అంటే తాటి కాయ నుండి వచ్చిన గుజ్జు మొత్తాన్ని కూడా ఇలా కలెక్ట్ చేసుకుని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక బాక్స్లో పెట్టుకుని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనమైతే వాడుకోవచ్చు. దీనితో చాలా రకాల రెసిపీసే చేస్తారు. కావాలంటే మీరైతే ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడండి. తాటి రొట్టె అంటే తాటి దోశలాగా వేస్తారు, మందపు దోశ, దిబ్బ రొట్టె అంటారు చూసారా, అలా అయితే వేస్తూ ఉంటారు. అలానే ఇడ్లీ వేస్తారు, అలానే ఇంకా చాలా రకాలే ఉన్నాయి. బూరెలు వేస్తారు, గారెలు వేస్తారు, తాటి గారెలు, ఇలా చాలా రకాల రెసిపీస్ అయితే ఉన్నాయి. నేనేం చేద్దామా అని అయితే ఆలోచిస్తూ ఉంటే ఇంకా తాటి ఇడ్లీ అయితే చేద్దాము ఫస్ట్ అని అయితే అనుకున్నాను. అంటే పిల్లలకి కూడా హెల్తీగా ఆయిలీ లేకోకుండా ఉంటుందని అయితే ఆయిల్ ఆయిల్గా ఉంటుంది కదా, ముందైతే గారెలు వేద్దాము అనుకున్నాము. బట్ నాకెందుకు ఆయిలీ ఫుడ్ ఎందుకులే, ఇంకా ఉడకబెట్టడం కదా, ఇది సింపుల్గా అయిపోతుంది, అలానే ఎక్కువ ఆయిల్ కూడా పిల్లలు తిన్నట్టుగా ఉండదు కదా అని అయితే ఇలా చేస్తూ ఉన్నాను. ఇది ఎలా చేసుకోవాలో మీకు కూడా చెప్తాను, మీకు గనక దొరికితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ నేనైతే ముందు తాటి గుజ్జుని తీసుకున్నాను కదా, తర్వాత దానిలోకి కొంచెం హాఫ్ అయితే నేను బియ్యం పిండి తీసుకున్నాను. తర్వాత అమ్మ ఇచ్చిందని చెప్పాను కదా సూజీ రవ్వ, ఇంకా ఆ సూజీ రవ్వను కూడా కలిపేసుకుంటున్నాను. అలానే ఒక కప్పు వచ్చేసి బెల్లం కూడా వేసుకుంటున్నాను. ఇంకా మనది మామూలుగా తెల్ల బెల్లం అయితే కనుక ఇంకా 1.5 కప్ అయితే వేసుకోండి, ఎందుకంటే స్వీట్నెస్ కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే నేను నల్ల బెల్లం అయితే యూజ్ చేశాను. ఇంకా దానివల్ల అయితే నాకు తీపి అన్నది పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకా చూసారు కదా మొత్తము కూడా కలుపుకుంటూ ఉన్నాను. ఇక్కడైతే నాకు ఈ బౌల్ అనేది అసలు సరిపోలేదు, ఇంకా మొత్తము కింద పడిపోతున్నట్టుగా అలా అయితే అయిపోతూ ఉంది. అయ్యో నేను మిస్టేక్ చేశానేమో అనిపించింది. అంటే నేను ఏమనుకున్నానంటే కొద్దిగా చేద్దాము, ఎక్కువ ఎవరు తినరు కదా, ఇంకా పిల్లలకి నాకు వరకే చేసుకుందాము అని అయితే అనుకున్నాను. ఇంకా తర్వాత అనిపించింది ఇంకా ఎంతైనా సరే కొంచెం పెద్ద గిన్నెలో చేసుకుంటే కిందకి పోకుండా ఉంటుంది కదా కొంచెమైనా సరే అని అయితే అనిపించింది. అంటే ఇది మొత్తము కూడా కలిసిపోతే ఆ గిన్నెలో కొంచెమే వస్తుంది, కాకపోతే కలపడానికే కుదరడం లేదు కదా, ఇంక అందుకే తీసేసి మొత్తము కూడా మళ్ళీ పెద్ద గిన్నెలో అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత చూడండి మొత్తము కూడా ఇలా కలిపేసుకుంటూ ఉన్నాను. ఇదంతా కూడా కలుపుతుంటే నాకైతే చెయ్యి అసలు మంట పుట్టిపోతుంది, ఎందుకంటే అదంతా కూలింగ్గా ఐస్ క్యూబ్స్ లాగా ఉంది కదా. తాటి గుజ్జు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, ఇంకా బాగా చల్లగా అయితే ఉంది. ఇంకా చూడండి అసలు చేత్తో కలపాలంటేనే అసలు చెయ్యి ఏదో పని చేయనట్టుగా అలా అయితే ఉంది. ఇంకా ఎలానో అలా కలిపేస్తూ ఉన్నాను. నాకు ఇలా కొంచెం కలపాలంటే వీడియోలో చూపిస్తుంటే ఇరిటేటింగ్గా అనిపిస్తుంది, మళ్ళీ ఏమనుకుంటారో అని అయితే ఆలోచిస్తూ ఉన్నాను కలిపేటప్పుడు. ఏముందిలే మనం తినే పదార్థాన్ని మనం చేతితో కలుపుకోవడంలో తప్పేముంది అని అయితే మళ్ళీ అనిపించింది. ఇంకందుకే చూసారు కదా ఇలా అయితే వీలు కాదులే అని చెప్పి నేను ఇలా చేతితో అయితే ప్రెస్ చేస్తూ ఉన్నాను. అలా చేసిన తర్వాత అయితే చాలా ఈజీగా కలిసింది అనిపించింది. ఇంకా మనకు గనక ఇందులో మనం అంటే బాగా పల్చగా ఉన్నా లేదా కొంచెం థిక్గా ఉన్నా కూడా మనం ఇందులో ఏమైనా యాడ్ చేసుకోవాలి అనుకుంటే కనుక యాడ్ చేసుకోవచ్చు, సరిపోదు అనుకుంటే కనుక. అంటే సూజీ రవ్వ కానివ్వండి, లూజ్గా ఉంటేనేమో సూజీ రవ్వ యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం పలచగా చేసుకోవాలనుకుంటే ఇంకా కొంచెం తాటి పీసం ఉంటే మనం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూసారు కదా నేనైతే ఇలా ఈ విధంగా అయితే గట్టిగానే చేసుకుని అయితే పక్కన పెట్టేశాను. అంటే ఇంకా కూలింగ్ పోలేదు కదా, ఇంకా కొంచెం తర్వాత అయితే కొంచెం లూజ్ అయితే అవుతుంది. ఇంకా అందుకే ఇలా అయితే పక్కన పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత దీనిలోకి అయితే ఎలాచీ పౌడర్ లాగా చేసి అయితే వేసుకున్నాను. కొంచెం ఒక 2 యాలకులు అయితే వేసుకున్నాను. తర్వాత ఒక స్పూను నెయ్యి కూడా వేసుకున్నాను. నా దగ్గర కరిగించిన నెయ్యి అయితే లేదు, ఇంకా అప్పటికప్పుడు ఫ్రిడ్జ్లో తీసాను కదా, అంటే ముందు పెట్టాను కదా ఫ్రిడ్జ్లో పెట్టేశాను కదా అమ్మ ఇచ్చింది, ఇంకా దాన్నే తీసి వేసేసి అయితే ఇలా స్పూన్తో కలిపేశాను, చేతితో కూడా కలపకుండానే. ఇంకా చూసారు కదా కరగలేదు కదా నెయ్యి అయితే, ఇంకా అక్కడక్కడ ఉండిపోయింది. కానీ ఇంకా వేసేటప్పుడు మాత్రం మొత్తము కూడా చేతితో మళ్ళీ ప్రెస్ చేసేసి వేసాను.
ఇంకా నేను ఊరు వెళ్ళాను కదా, ఇంకా స్టవ్ మొత్తము కూడా గలీజ్గా అయిపోయింది అసలు. నాకైతే చాలా ఇరిటేటింగ్గా అనిపించింది ఈ స్టవ్ని చూడగానే. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కడిగేసేయాలి అని అయితే ఫిక్స్ అయిపోయాను. ఇంకా ఇవన్నీ కూడా కడగాల్సినవన్నీ బయట పెట్టేసుకుని ఇంకా స్టవ్ని అయితే ముందు క్లీన్ చేసేస్తూ ఉన్నాను. ఈ స్టవ్ క్లీన్ చేయడానికి నాకు చాలా టైమే పట్టింది. ఎందుకంటే మొత్తము కూడా జిడ్డు జిడ్డుగా అనిపించింది. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికి నేను నెక్స్ట్ డేనే వచ్చేద్దామని అయితే వెళ్ళాను. కానీ అసలు ఇంకా అమ్మకు బాగోకపోవడం, నేను రాకపోవడం ఇలా అయితే అయిపోయింది కదా. ఇంకా నా స్టవ్ మొత్తము కూడా చూడండి అసలు ఎలా అయిపోయిందో, జిడ్డు జిడ్డుగా చాలాసేపే రుద్దాల్సి వచ్చింది. అసలు వీడియోలో చూస్తుంటే నాకు అంతగా ఏమనిపించడం లేదు, కానీ అసలు రుద్దుతుంటే మాత్రము కూడా చెయ్యి నొప్పి వచ్చేసింది. ఎందుకంటే చూడండి ఆయిల్ మరకలు మొత్తము కూడా జిడ్డు జిడ్డుగా ఆయిల్ ఆయిలీగా జిడ్డుగా అయితే అయిపోయింది కదా. ఇంకా మనం గిన్నెలు తోముకునే సోప్ ఉంటుంది కదా, ఇంకా దానితోనైతే మొత్తము కూడా ఇలా గట్టిగా అయితే ప్రెస్ చేస్తూ రుద్దేశాను. ఇంకా చాలా వరకు పోయిందని అనిపించింది. ఇంకొకసారి కనుక అంటే ఇంకా 1 or 2 days తర్వాత మళ్ళీ ఒకసారి వాష్ చేస్తే ఖచ్చితంగా పోతుంది అని అయితే ఇంకా ఎలాగోలా అలా రుద్దేశాను. ఎందుకంటే మా పిల్లలైతే ఇప్పుడు పడుకున్నారు. వాళ్ళు పడుకున్న టైంలో మనం పని చేసుకుంటే ఏమీ ఉండదు. ఇంకా వాళ్ళు లేచిన టైంకి కానీ పని చేసుకున్నామంటే వాళ్ళతో టార్చర్ మామూలుగా ఉండదు. ఏం చేస్తారో కూడా తెలియదు. మామూలుగా పని చేసుకుంటుంటే కొన్ని ఎలాగోలా చూసుకుంటూ ఉండొచ్చు. మళ్ళీ కెమెరా పెట్టి వీడియోస్ తీసుకుంటూ ఉన్న టైంలో పిల్లలు కనుక డిస్టర్బ్ చేస్తే ఆ ఫ్రస్ట్రేషన్ ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇంకా వీడియోసే తీయాలా, వాళ్ళనే చూడాలా, ఈ కెమెరాని ఏం చేస్తారంటే మన స్టాండ్ని ఏం చేస్తారు, ఇంకా అవన్నీ ఆలోచిస్తూ ఉండాలి కదా. అందుకే మా పిల్లలు పడుకున్నారని అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నేనైతే మొత్తం కూడా ఇంకా గ్యాస్ని అయితే కడిగేస్తూ ఉన్నాను. ఈ గ్యాస్ అయితే మాకు మా అత్తయ్య వాళ్ళు, మేము పెళ్ళైనప్పటి నుండి కూడా ఇంకా మేము అత్తయ్య వాళ్ళ గ్యాస్ మీదే వండుకుంటూ ఉన్నాము. ఇదైతే మా అత్తయ్య వాళ్ళ పెళ్ళైన తర్వాత అయితే తెచ్చుకున్నారంట. అంటే మా వారు పుట్టిన తర్వాత ఏమో కానీ ఈ గ్యాస్ తెచ్చుకుని కూడా నాకు తెలిసి ఒక 25 ఇయర్స్ అయితే అవుతుందేమో నాకు తెలిసి అనుకుంటున్నాను. ఇంకా అప్పటి నుండి కూడా ఇదే గ్యాస్. ఇంకా మేము ఇల్లు కట్టుకున్నప్పుడు కానీ ఇంకా అప్పుడు ఇంకా దీనికి ఏమైనా రిపేర్ వస్తే కానీ కొత్త గ్యాస్ మార్చాలి, లేదంటే ఇంకా ఇదే వాడుకుంటాను. మాకు ఇంకా అత్తయ్య వాళ్ళ గ్యాస్ కదా, ఇది నాకు ఒక సెంటిమెంట్ లాగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళది ఎప్పటి నుండో వాడుతున్నారు కదా, మన పేరు చెప్పి మనం తీసేయడం ఎందుకనైతే ఇంకా నాకు ఇదే నచ్చింది. ఇంకా కొత్త గ్యాసెస్ కొనుక్కోవడం ఎందుకు, డబ్బులు వేస్ట్, మంచి గ్యాస్ ఉండగానైతే నేను ఇంకా ఇదే తీసుకున్నాను. ఇంకా మేమైతే వేరే ఉంటున్నప్పుడు కూడా ఇంకా అత్తయ్య అయితే ఇదే ఇచ్చేసారు. ఇంకా మీరే వండుకోండి అమ్మ అని అయితే ఇంకా మాకు ఈ గ్యాస్ స్టవ్ ఇచ్చేసారు. సరే అత్తయ్య అని అయితే మేము తీసుకున్నాము. ఇంకా అప్పటి నుండి కూడా మేము ఇదే గ్యాస్ స్టవ్ వాడుతున్నాము. ఇంకా చూసారు కదా అసలు మురికి ఎంత వచ్చిందో, కింద కూడా అసలు మొత్తము మురికి పడిపోయింది. ఇంకా మేము ఉండకపోయినా కూడా చూసారు కదా ఇలా అయిపోతుంది.
మనుషులు ఉంటేనే బాగుంటుంది కదా ఏదైనా కూడా. చూశారు కదా, మనుషులు ఉంటేనే ఏదైనా. అసలు చూడండి, ఇక్కడ నేను లేకపోయేసరికి నా గ్యాస్ ఇలా అయిపోయింది. అంతే కదా, ఏదైనా కూడా మనం ఉండి జాగ్రత్తగా చూసుకుంటేనే మనం ఏదైనా కూడా కాపాడుకోగలుగుతాము. లేదంటే మనం దాని గురించి ఇంకా మర్చిపోతూ అంటే అంతగా పట్టించుకోం కదా, ఇంకా అవి అలానే అయిపోతూ ఉంటాయి. మన చుట్టూ జరిగే విషయాలను కూడా మనం కొన్ని కొన్ని మనం చేసే పనులను కూడా అర్థం చేసుకుంటూ ఉండాలి, వాటిల్లో కంపారిజన్ చేసుకుంటూ. ఇంకా నాకైతే గ్యాస్ స్టవ్ తుడిచానంటే చాలు, ఇంకా పక్కన ప్లాట్ఫారం కూడా ఇటు పక్కన ఫ్లాట్ ఉంది కదా, ఇంకా దానిని కూడా తుడిచేసి ఇలా ముగ్గు పెట్టుకోవడం అంటే నాకు చాలా ఇష్టము. నేను చాలా వీడియోస్లోనే చూయించి ఉన్నట్టున్నాను నేను ఇలా ముగ్గు పెట్టుకోవడం. నాకైతే ఎందుకో కానీ ఇలా చాలా ఇష్టంగా అనిపిస్తుంది ముగ్గు పెట్టుకుంటే, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇలా వంటగదిలో స్టవ్ క్లీన్ చేసి ఇలా ఒక ముగ్గు పెట్టుకుంటే చాలా నీట్గా అనిపిస్తుంది నాకైతే. మీకు కూడా ఇలాంటి అలవాటు ఉందా? ఇలా స్టవ్ క్లీన్ చేసి చక్కగా బొట్లు పెట్టుకుని ఇంకా ముగ్గులు అలా పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం ఎవరికైనా ఉందా? నాకైతే కామెంట్స్లో షేర్ చేయండి. ఇంకా నేనైతే ఇంకా అంటే మేము వచ్చేసరికి 11:30 అంటే ఈ పనులు చేసుకునేటప్పటికి 11:30 12 అలా అయితే అయిపోయింది. ఇంకా ఆ టైంకి ఎందుకులే అని అయితే పసుపు కుంకుమ ఇవి అయితే పెట్టలేదు. నార్మల్గా మార్నింగ్ టైంలో కానీ అలా అయితే పసుపు కుంకుమతో కూడా బొట్లు అలాంటివి పెట్టుకుంటూ ఉండేదాన్ని నేనైతే. మన ప్రీవియస్ వీడియోస్ ఎప్పుడు చూస్తూ ఉండే వాళ్ళకైతే ఆల్రెడీ తెలిసిపోతూ ఉంటుంది. నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా చూసారు కదా, గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేసేసాను. ఇంకా ఇలా అయితే క్లీన్ చేశాను, నీట్గానే ఉందనే అనుకుంటున్నాను, నీట్గానే క్లీన్ చేశానులేండి. ఇంకా తర్వాత ఇంకా పైన ఉన్న ప్లేట్స్ ఇంకా కొన్ని గిన్నెలు అయితే ఉంటే ఇంకా అవి కూడా క్లీన్ చేసేసాను. ఇంకా చూసారు కదా, పిల్లలకైతే ఇంకా చెప్పాను కదా స్నాక్స్ అయితే రెడీ చేస్తాను అని అయితే. ఇంకా పిల్లలకి స్నాక్స్ కోసం అయితే నేను ఇక్కడ తాటి ఇడ్లీ అయితే చేద్దామని చెప్పాను కదా. కలిపి పెట్టుకున్నాం కదా పిండిని, ఇంకా ఆ పిండిని అయితే మనం ఇలా ఇడ్లీ ప్లేట్స్లో వేసేసుకుని చక్కగా మనం ఇడ్లీ ఎలా ఉడికించుకుంటామో అలా ఉడికించుకోవడమే. కాకపోతే ఇక్కడ మనకి ప్లేట్స్ ఉన్నాయి కదా, వాటికి మొత్తానికి కూడాను ఇలా ఆయిల్ అయితే అప్లై చేసేసుకోవాలి. మొత్తము కూడా ఆయిల్ అప్లై చేసుకుంటే మనకి ఇడ్లీ వచ్చేటప్పుడు అయితే చాలా ఈజీగా వస్తుంది. చూసారు కదా, నేను ఇలా అయితే మొత్తం ప్లేట్స్ కూడా అప్లై చేసేసాను. నాకెందుకో చాలా మొత్తము ప్లేట్స్ మొత్తము అవుతాయేమో అనుకున్నాను, కానీ ఒక 3-4 ప్లేట్స్ అయ్యాయి. ఇంకా మిగతా 2 ప్లేట్స్ అనుకుంటా ఇంకా పక్కకు పెట్టేశాను. ఇంకా ఆయిల్ అయితే రుద్దాను కదా, ఇంకా ఏం కాదులే అని అయితే అలా పక్కన పెట్టేశాను. ఇంకా ఇడ్లీ అయితే ఇంకా చూసారు కదా, మనం సేమ్ ఇడ్లీ ఎలా వేసుకుంటామో అలాగే వేసేసాను. కాకపోతే ఇది కొంచెం థిక్గా అయితే ఉంది కదా, ఇంకా అందుకే గరిటెతో కాకుండా ఇలా చేతితోనైతే ప్రెస్ చేసుకుంటూ వేసేసాను. ఇడ్లీ అయితే ఇంకా ఇలా స్టీమ్ పెట్టేసుకుంటే సరిపోతుంది, ఇడ్లీ పాత్రలో వాటర్ పెట్టుకుని. అలానే మీరందరూ నా వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలానే మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మనం మన వీడియోని అంటే నా వీడియో మీకు ఇప్పుడు నచ్చింది అనుకోండి, నచ్చిన తర్వాత మీరు లైక్ చేస్తారు కదా, లైక్ చేసిన తర్వాత కామెంట్స్ అని ఉంటుంది కదా, కామెంట్స్కి కొంచెం రైట్ సైడ్కి ఇలా హైప్ అని ఉంటుంది. అది కనుక మీరు క్లిక్ చేస్తే మనకి కొంచెం పాయింట్స్ ఇవ్వండి అని అయితే ఉంటుంది మన వీడియోకి. మీరు కనుక పాయింట్స్ ఇస్తే నాకు కూడా కొంచెం రీచ్ అనేది ఉంటుంది. మీరందరూ కూడా ఇలా పాయింట్స్ అన్నవి ఇవ్వడానికి ట్రై చేయండి నా వీడియోస్ చూసిన వాళ్ళందరూ కూడాను. తప్పకుండా మీరందరూ కూడా ఒక ఇది హైప్ అనే ఆప్షన్ కూడా నాకు తెలిసి ఒక 5 డేస్ అలా అయిపోయిన తర్వాత వస్తుందంట అనుకుంటున్నాను నేను కూడా. అంటే టెక్ ఛానల్స్ వాళ్ళు చెప్తున్నారు కదా, ఒక 7 డేస్ 5 డేస్ అయిన తర్వాత ఈ ఆప్షన్ అయితే వస్తుంది అంటున్నారు కదా. ఆ టైంలో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఇవ్వండి. హైప్ అనే ఆప్షన్ అయితే ఇస్తే మన వీడియో మరొకరికైతే షేర్ అవుతుంది. అలానే మీ మంచి అమూల్యమైన కామెంట్ని అయితే నా దాకా తెలియచేయాలంటే మీరు కామెంట్ చేయండి. అలానే నా వీడియో ఎలా అనిపించిందో కూడా మీరైతే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఇక్కడ నేనైతే ఇడ్లీ వేయడం అయితే ఇంకా ఇలా స్టార్ట్ చేసేసాను కదా. ఇలా ప్రెస్ చేసుకుంటూ వేస్తే కనుక మనకి ఇడ్లీ అన్నది చక్కగా మొత్తము కూడా చేసిన అంటే చుట్టూ కూడా ఇడ్లీ ప్లేట్ మొత్తము కూడా అంటుకుంటుంది. ఇంకా ఒక్క చోటే ఉంచితేనేమో ఉండలాగా ఉంటుందేమో ఉడకదేమో అని అయితే ఇలా చేతితో అయితే ప్రెస్ చేసుకుంటూ ఉన్నాను. కొంచెం థిక్గా అయితే ఉంది కదా, అంటే ఫ్రిడ్జ్లో పెట్టిన పిండి తీసే అంటే సారీ ఫ్రిడ్జ్లో పెట్టాను కదా ఆ పీసం అన్నది, ఇంకా గుజ్జు అదంతా కూడా ఇంకా గట్టిగా ఉండేసరికి అలా ఉందేమో. ఇంకా సూజీ రవ్వ అది కలిపాం కదా, ఇంకా అందుకే అలా గట్టిగా ఉన్నట్టుంది. ఇడ్లీ ఉడికిన తర్వాత ఎలా ఉంటుందో చూద్దాము. ఇంకా ఇప్పుడైతే చూసారు కదా, ఇడ్లీ పాత్రలో వాటర్ అయితే వేసేసుకుని ఈ ఇడ్లీ ఉడకడానికి నాకు ఒక 15 or 20 minutes అయితే పట్టింది. ఇంకా ఇడ్లీ అయితే మనం చక్కగా సింపుల్గా ఇలా ఉడికించేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇలా చక్కగా అయితే స్టీమ్ అయిపోతాయి. చక్కగా ఇలా చూడండి అసలు ఎంత సాఫ్ట్గా అలానే ఎంత చక్కగా లేచి వచ్చేస్తున్నాయంటే, మనం ఆల్రెడీ ఆయిల్ అప్లై చేసి ఇంకా ఇడ్లీ అయితే వేసాం కదా, ఇంకా అందుకే మనకైతే ఇంత చక్కగా అయితే ఊడొచ్చేసాయి. ఇంకా తాటి ఇడ్లీ అయితే ఇలా అయితే రెడీ చేసేసానండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. తాటి ఇడ్లీ అయితే మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు, చాలా బాగా వచ్చాయి. సాఫ్ట్గా అలానే చాలా స్మూత్గా అయితే ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా బాగా అనిపించింది. మార్నింగ్ టైంలో మొక్కలైతే తెచ్చుకున్నాం కదా, ఇంకా అవన్నీ కూడా ఇప్పుడైతే పెట్టొద్దని అయితే అత్తయ్య చెప్పింది. ఇంకా మార్నింగ్ టైంలో పెట్టొద్దు మొక్కలు, ఎప్పుడైనా సరే ఈవినింగ్ టైంలో పెట్టండి, మొక్కలు అన్నవి చక్కగా బ్రతుకుతాయి అని అయితే చెప్పింది. సరే అత్తయ్య అని అయితే ఇంకా నేను ఒక పక్కకైతే నీడలో ఉన్న చోట అయితే పెట్టేశాను. ఇంకా అవైతే ఇప్పుడు సాయంత్రం టైంలో అయితే నేను ఇప్పుడు మొక్కలన్నీ కూడా పెడదామని అయితే ఇంకా మేము ఖాళీ ప్లేస్ ఉందని చెప్పాను కదా, ఇదంతా కూడా మీరు ఆల్రెడీ చూసే ఉండుంటారు ఈ ప్లేస్ మొత్తము కూడా. ఇంకా అక్కడికైతే తీసుకువెళ్ళిపోయాను మొక్కలన్నింటినీ కూడాను. ఇంకా అక్కడ కొన్ని కాకరకాయలు అయితే ఉంటే అక్కడ హార్వెస్ట్ అయితే చేసేసాము. ఇంకా వంగ మొక్కలు, టమాటా మొక్కలు, అలానే పచ్చిమిర్చి మొక్కలు ఇవన్నీ కూడా మేము చక్కగా పెట్టేసుకుంటున్నాము. చూసారు కదా, ఇలా అయితే మామయ్య నాకు హెల్ప్ చేశారు. ఇంకా అంటే గోతులు తీస్తూ ఉంటే నేనైతే మొక్కలు పెట్టేస్తూ ఉన్నాను. మా బన్నీ కూడా నాకు చాలా హెల్ప్ చేశాడు. ఇంకా నేను ఒక్కదాన్ని అయితే ఒక్కదాన్ని కష్టపడిపోయేదాన్నేమో.
వీళ్ళందరూ కూడా హెల్ప్ చేసేసరికి నాకు అంతగా ఇంకా ఎక్కువగా వర్క్ చేసినట్టుగా అయితే అనిపించలేదు. చూసారు కదా, ఇంకా మా మామయ్య కూడా చేస్తూ ఉన్నారు ఇక్కడైతే పని. ఇంకా అప్పుడే మా మామయ్య కూడా పనికి వెళ్ళైతే వచ్చారు. ఇంకా మామయ్య ఇక్కడ మొక్కలు పెడదాము, ఒకసారి వస్తారా, ఇంకా మీరైతే కొంచెం నాకు ఎక్కడెక్కడ పెట్టాలో చెప్దురా అని అయితే అన్నాను. సరే వస్తానని అయితే వచ్చి ఇంకా మామయ్య అయితే ఇక్కడ పెడదాం ఇక్కడ పెడదాం అలా చెప్తూ ఉంటే ఇంకా నేనైతే మొత్తము కూడా మొక్కలు పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా మా బన్నీ హడావిడి అయితే మామూలుగా లేదు. ఎక్కడ పెట్టను ఎక్కడ పెడదాము అవి ఇవి అనుకుంటూ మాట్లాడుకుంటూ తిరుగుతూ ఉన్నాడు. ఇంకా వాళ్ళకి కొంచెం అంటే ఇప్పటి నుండే కొంచెం ఏమైనా నేర్పించాలి కదా అని అయితే ఇంకా కొన్ని మొక్కలు పెట్టమంది అత్తయ్య అయితే, అక్కడ పెట్టు ఇక్కడ పెట్టు అంటుంటే ఇంకా వాడు కూడా మమ్మల్ని చూస్తున్నాడు కదా. ఇంకా నేను మట్టి తీస్తున్నాను, పని చేస్తున్నాను ఇలా మాట్లాడుతూ అలా కొన్ని మొక్కలను అయితే తీసుకొచ్చి నాటుతూ ఉన్నాడు. ఇంకా నాటినవి కూడా వాడు వేరు వేరు మొక్కలు నాటినా కూడా మేము వాటిని అయితే తీయలేదు. ఇంకా వాడు భలే హ్యాపీగా అయితే మొక్కలు నాటుతున్నారు. చూసారా, మనల్ని చూస్తుంటే పిల్లలు కూడా ఏవైనా అలాగే చేస్తారు కదా. చూడండి అసలు మా బన్నీ అయితే మమ్మల్ని చూశాడు కదా, మేము చెప్పకుండానే చక్కగా నాటేస్తూ ఉన్నాడు. మేమైతే ఫుల్ నవ్వేసుకుంటున్నాము వాడి వైపు చూసి అయితే. ఇంకా మా మామయ్య అయితే మొత్తము కూడా మొక్కలన్నీ అంతకుముందు నేను ఒకసారి ముందు వీడియోలు చూపించాను కదా, కొంచెమే పీకాము మేము అప్పుడైతే పిచ్చి మొక్కలన్నీ కూడాను. ఇంకా తర్వాత మామయ్య మొత్తం క్లీన్ చేశారు. ఇక్కడ ఇవి వచ్చేసి స్వీట్స్ అనమాట. ఇవి ఎందుకు తెప్పించాను అంటే నేను రేపటి వీడియోలో చెప్తాను. ఇవైతే మా అమ్మవారి ఎల్లమ్మ తల్లి అమ్మవారు ఉన్నారని అయితే చెప్పాను కదా, అంతకుముందు వీడియోస్లో సంబరాలు కూడా జరిగానైతే చెప్పాను కదా.
యాళ్ళ.
ఇంకా అమ్మవారికి అయితే ఇలా సారీ అయితే తీసుకెళ్తున్నారంట నెక్స్ట్ డేకి. ఇవన్నీ కూడా ఇంకా మా వారితో తెప్పించుకున్నాను బయటకు వెళ్తే. అరటిపళ్ళు అలానే ఒక అర కేజీ స్వీట్స్ అలానే పువ్వులు కూడా తెప్పించుకున్నాను. ఇవన్నీ కూడా నేను సారీ రేపు మార్నింగ్ అయితే ఇంకా తీసుకువెళ్ళాలి. కుదిరితే మీతో కూడా వీడియో షేర్ చేసుకుంటానులేండి. ఈ వీడియో మాత్రం మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇవన్నీ కూడా మా వారు ఇంకా తీసుకొచ్చి అయితే నాకు ఇచ్చారు. ఇక నుండి వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.